నీ ప్రార్థన అన్నటువంటిది సిద్ధపాటుతో కూడుకున్నటువంటిదిగా ఉండాలి. దేవుని సన్నిధిలో నీ ప్రార్థనను నీవు సిద్ధపరుచుకోవాలి. నోటికి ఇష్టం వచ్చిందల్లా చేయడం ప్రార్థన కాదు. నీకు అనిపించిందంతా దేవుణ్ణి అడగడం ప్రార్థన కాదు. నీకు కావలసిందంతా దేవుని దగ్గర కోరుకోవడం ప్రార్థన కాదు. ఇలా ఎవరు చేస్తారంటే అన్యజనులు చేస్తారు. అందుకే యేసు ప్రభువులు వారు మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో అన్నారు, మీరు అన్యజనుల వలె ప్రార్థన చేయొద్దు. వారు ఎలా చేస్తారో తెలుసా? విస్తరించి చేస్తారు. కావలసినవన్నీ అడుగుతారు. వారికి ఏవి నచ్చితే అవి అడుగుతారు. వారి మనసుకు ఏవి తోచితే వాటిని అడుగుతూ ఉంటారు. కాబట్టి అలాంటి ప్రార్థనలు కాదు మీరు చేయాల్సింది. మీరు వారి వలె ఉండకుడి. మీరు ఎలా ప్రార్థన చేయాలంటే దేవుని వాక్యానుసారంగా ప్రార్థన చేయాలి. నీ ప్రార్థనను దేవుని వాక్యంతో సిద్ధపరచుకోవాలి. ఆయన సన్నిధిలో వాక్యముతో దావీదు ప్రార్థనను సిద్ధపరచుకున్నటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు. అసలు నీ జీవితంలో ఎప్పుడైనా సిద్ధపరిచిన ప్రార్థన చేశావా? ప్రార్థనను ఎప్పుడైనా దేవుని సన్నిధిలో సిద్ధపరిచావా? లేకపోతే బయటికి వెళ్ళేటప్పుడు, చెప్పులు వేసుకునేటప్పుడు, బండికి ఆన్ చేసేటప్పుడు, కారులో కూర్చున్నప్పుడు, బస్సు బయలుదేరినప్పుడు, ట్రైన్ హారన్ మోగినప్పుడు ప్రభువా కాపాడని ప్రార్థించేటువంటి అనుభవమేనా? అవి అందరూ చేస్తారు. అన్యజనులు కూడా మీకంటే బాగా చేస్తారు. వారు మొక్కుకొని ఏదో ముద్దు కూడా పెట్టుకుంటారు. మీరైనా మనసులో చేసుకుంటారు. అలాంటి ప్రార్థనలుగా దేవుని సన్నిధిలో సిద్ధపరిచినటువంటి ప్రార్థన అంటే ఆ ప్రార్థన అనుభవం ఎలా వస్తుందంటే దేవుని వాక్యాన్ని మీరు శ్రద్ధతో చదివినప్పుడు వస్తుంది. అంటే దేవుడు నాతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు తెలుసుకోవాలి అని చదివినప్పుడు మీరు సిద్ధపరిచినటువంటి ప్రార్థనను చేస్తారు. అంటే ఆ వాక్యం ఏమైతే చెబుతుందో ఆ విధంగా మీ ప్రార్థనను సిద్ధపరచుకుంటారు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న నీవు సిద్ధపరిచినటువంటి ప్రార్థనను చేయాలి. వాక్యాన్ని చదవండి. దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి విషయములను రాసుకోండి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ మిమ్మల్ని సరిచేయాలని ఆయన మీతో మాట్లాడుతూ ఉన్నాడో, హెచ్చరిస్తూ ఉన్నాడో, గద్దిస్తూ ఉన్నాడో ఆ విషయములను బట్టి ప్రార్థన చేయండి. ప్రభా, ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడావు, ఇక్కడ నేను బలహీనునిగా ఉన్నాను, ఇక్కడ నన్ను సరిచేయి, నన్ను సరిదిద్దు, నీ కొరకు బ్రతకడానికి కావాల్సినటువంటి శక్తి నీవు ప్రభా అని ప్రార్థన చేయి.